Hi friends, welcome back to Heavenly Things. ఈరోజు వీడియోలో బీరకాయ పెసరపప్పు కర్రీని నేను ఎలా ప్రిపేర్ చేస్తానో మరి ఈ వీడియోలో చూసేయండి. ఇంగ్రీడియంట్స్ ఏంటో ఒకసారి చూసేద్దాం. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు, కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర తీసుకోవాలి. ఒక చిన్న ఉల్లిపాయ తీసుకోవాలి. పెసరపప్పుని హాఫ్ అన్ అవర్ పాటు నీళ్ళల్లో నానబెట్టుకుని తీసుకోవాలి. బీరకాయ శనగపప్పు తినడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ ఏంటో రెసిపీ ప్రిపేర్ చేస్తూ మాట్లాడుకుందాం. సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా పోపు దినుసులు వేసి ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ పోపు దినుసులతో పాటు రెండు ఎండుమిర్చి, నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నాను. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయండి, కానీ వేసుకుంటే బాగుంటుంది. బీరకాయని తరచుగా తీసుకోవడం వల్ల శరీరం మొత్తాన్ని శుద్ధి చేయడంతో పాటు చర్మ వ్యాధిని కూడా నివారిస్తుంది. చర్మం పైన వచ్చే మచ్చలు, మొటిమలతో పాటు ముడతలను కూడా తొలగిస్తుంది. అలాగే రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతుంది. కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసి ఫ్రై చేసుకుందాం. బీరకాయ తరచుగా తీసుకోవడం వల్ల కంటి ఆరోగ్యాన్ని సంరక్షిస్తుంది. అలాగే మలబద్ధకాన్ని నివారిస్తూ ఉదర సమస్యల్ని తగ్గిస్తుంది. పోపు దినుసులు అన్నీ ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ కూడా వేసి ఫ్రై చేసుకుందాం. ఇక పెసరపప్పు విషయానికి వస్తే పోషకాలు పుష్కలంగా ఉంటాయి, కార్బోహైడ్రేట్స్, ఫైబరు, విటమిన్స్ ఉంటాయి. మరి ఈ పెసరపప్పుతో బరువు ఈజీగా తగ్గచ్చు. మాంసకృతులు అధికంగా ఉంటాయి. క్యాన్సర్, వాపు, గుండె జబ్బులు వంటి సమస్యలను కూడా నియంత్రిస్తాయి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత బీరకాయ ముక్కలు వేసుకుందాం. సాల్ట్ వేసిన క్లిప్ బిట్ మిస్ అయిందండి. సరిపడా సాల్ట్ కూడా వేసుకుని టూ మినిట్స్ ఫ్రై చేసుకుందాం. హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టి తీసుకున్న పెసరపప్పును కూడా వేసుకుని స్టవ్ని లో ఫ్లేమ్లో టర్న్ చేసుకుని మూత వేసుకుని ఉడికించుకోవాలి. మూత వేసి లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవడం వల్ల బీరకాయలో వచ్చే వాటర్తోనే కర్రీ మొత్తం ఉడికిపోతుంది. వాటర్ వేయాల్సిన అవసరం లేదు. పావు టీ స్పూన్ పసుపు వేసుకుందాం. పెసరపప్పు తీసుకోవడం వల్ల శరీరంలో అధిక వేడిని తగ్గించడంతో పాటు చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. దీంతో గుండె జబ్బుల సమస్యలను కూడా దూరం చేస్తుంది. పెసరపప్పు తీసుకుంటే చలవ చేస్తుందని పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. శరీరంలో అధిక వేడిని తగ్గించడంతో పాటు చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. దీంతో గుండె జబ్బుల సమస్యలను కూడా దూరం చేస్తుంది. మరి ఇందులో ఉండే పొటాషియం, మెగ్నీషియం, ఫైబర్ రక్తపోటును నియంత్రించడంలో ఎక్కువగా ఉపయోగపడతాయి. అలాగే పీచు పదార్థం వల్ల పేగును ఆరోగ్యంగా ఉంచుతుంది. బీరకాయ బాగా మగ్గిన తర్వాత టూ స్పూన్స్ కారం వేసుకుంటున్నాను. మీరు కారం తక్కువ తిన్నట్లయితే తగ్గించి వేసుకోండి, మీరు తినే కారాన్ని బట్టి. ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూత వేసుకుని ఒక టూ త్రీ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. చివరిగా కొత్తిమీర కూడా వేసుకుని అలాగే సాల్ట్ ఏమన్నా తగ్గితే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే మన కర్రీ రెడీ అయిపోతుంది. బీరకాయ చక్కగా ఉడికిపోయింది. వాటర్ వేయాల్సిన అవసరం లేదు. బీరకాయలో వచ్చిన వాటర్తోనే చక్కగా పెసరపప్పు బీరకాయ కూడా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని కర్రీని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. కర్రీ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న పెసరపప్పు బీరకాయ కర్రీని మీరు కూడా ప్రిపేర్ చేసేయండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.
అందరికీ హాయ్. ఛానల్కి గంట సింబల్ నొక్కండి. మా వీడియో చూసిన తర్వాత లైక్ చేసి షేర్ చేయండి.
Thanks for watching. Subscribe చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.